Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
స్టార్ హీరో సినిమా అయినా తన క్యారెక్టర్ కు ఇంపార్టెన్స్ ఉంటేనే ఓకే చెప్తున్నారు lady super star Nayanthara. Present ఓ pan India మూవీలో నటిస్తున్న ఈ బ్యూటీ ఆ సినిమాలో తన కెరియర్ లో ఇంతవరకు చేయని ఓ డిఫరెంట్ రోల్ లో కనిపించబోతున్నారు. ఏంటా క్యారెక్టర్ అనుకుంటున్నారా? Have a look on this story.
Lady super star tag కు పర్ఫెక్ట్ జస్టిఫికేషన్ ఇస్తున్నారు స్టార్ హీరోయిన్ నయనతార. ఓవైపు కమర్షియల్ సినిమాల్లో నటిస్తూనే మరోవైపు లేడీ ఓరియంటెడ్ సినిమాలతోనూ బిజీగా ఉన్నారు. అదే సమయంలో స్టార్ హీరోల సినిమాల్లో కీ రోల్స్ తో ఆకట్టుకుంటున్నారు. ఆ మధ్య చిరంజీవి హీరోగా తెరకెక్కిన గాడ్ ఫాదర్ సినిమాలో పవర్ఫుల్ సిస్టర్ రోల్లో కనిపించారు నయన్. ఆ క్యారెక్టర్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు సెట్స్ మీద ఉన్న టాక్సిక్ విషయంలోనూ అలాంటి ప్రయోగమే చేయబోతున్నారు ఈ బ్యూటీ. టాక్సిక్ లో లేడీ గ్యాంగ్స్టర్ గా కనిపించబోతున్నారట నయనతార. డ్రగ్స్ మాఫియా నేపథ్యంలో 1940 నాటి కథతో తెరకెక్కుతున్న ఈ సినిమాలో యష్ హీరోగా నటిస్తున్నారు. యష్ క్యారెక్టర్ కు ఈక్వల్ గా ఉండే మరో పవర్ఫుల్ రోల్లో నయనతార నటిస్తున్నారు. ఈ సినిమాతో నయన్ రేంజ్ మరింత పెరుగుతుందంటున్నారు ఫ్యాన్స్.